క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరణాత. కావున ఆయన ఎవనిని కనికరింపగోరునో వానిని కనికరించును, ఎవనిని కఠినపరచగోరునో వానిని కఠినపరచును. అట్లయితే ఆయన చిత్తమును ఎదిరించిన వాడెవడు? రోమా 9:18-19. అదేంటి, ఏ ఒక్క ఆత్మ నశించుట నా చిత్తం కాదు అని అంటూనే మరలా ఎవరిని కనికరిస్తానో ఎవరిని కఠినపరుస్తానో అది నా ఇష్టం అంటున్నారేంటి మీ దేవుడు అని ప్రశ్నించే నేస్తమా, అదే పరిశుద్ధ గ్రంథంలో దాని వెనుక ఉన్న కారణం స్పష్టంగా దేవుడే తెలియజేశారు. రోమా 1వ అధ్యాయం చూసినట్లయితే దేవుడు ఎందుకు వానిని కఠినత్వం కప్పచెప్పారో తెలుస్తుంది మనకు. మరియు వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు గాని తమ వాదములందు వ్యర్థులైరి. మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటియ్యనొల్లక పోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. అంతేగాని నేస్తమా, చాలా మంది భక్తిహీనులు అవిశ్వాసులు అంటున్నట్లు యెహోవా దేవుడు అన్యాయస్తుడు కాదు, ఎన్నటెన్నటికీ కూడా ఆయన మాత్రమే న్యాయాధిపతి. నేస్తమా, ఇట్టి వారిని దేవుడు ఎంతగా తన దీర్ఘశాంతమును కనపరుస్తూ సహిస్తున్నారో నేటికైనా ఆలోచించండి. మనుష్యుని అవిధేయతకు అతడు నరకమునకు పాత్రుడే అయినా అందుకు దేవుడు ఒప్పుకోలేదు. అందుకే తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకమునకు పంపి ఆయనపై సర్వమానవాళి పాపదోషమును మోపి ఆయనను సిలువ బలియాగంకు అప్పజెప్పారు. తద్వారా యేసుక్రీస్తు ప్రభువారిని ఎందరు అంగీకరిస్తారో వారందరూ కూడా వారి శిక్షా విధి నుండి విడుదల పొంది నిత్య జీవంలో స్వతంత్రించుకుంటారు. అలా కాదని వ్యర్థమైన వాదనలతో యేసయ్యను తిరస్కరిస్తే దేవుని కోపం పరలోకం నుండి కుమ్మరించబడుతుంది. కనుక నేనేస్తమా, నిన్ను సృష్టించిన నీ సృష్టికర్తకు ఎదురు చెప్పి నాశనంకు గురికాక ఆయనకు మొరపెట్టు. తానే స్వయంగా నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపిస్తారు. నేస్తమా, సత్యమే నిన్ను స్వతంత్రునిగా చేసి నిత్య జీవ మార్గంలో నిన్ను నడుపుతుంది. ఇంతకీ ఏమిటా సత్యం అంటావా? నేనే మార్గం, సత్యం, జీవం అన్న యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన ద్వారా కాక మరి ఏ నామంలో కూడా నీకు స్వాతంత్ర్యం లేదు, నీ ఆత్మకు రక్షణ లేదు. కనుకనే నేడే ఆయనను చేరుకో. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ప్రాణం ఉండగానే యేసునామంన రక్షణ పొందాలి. కనుక నేనేస్తమా, ఆలస్యం చేయకు, నేడే యేసును కలుసుకో. ఇట్టి మహాభాగ్యం యేసుక్రీస్తు ప్రభువారి పవిత్ర శుభనామంలో మా శ్రోతలందరికీ కలుగునుగాక. ఆమేన్. మరణాత.